హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ పేరుతెచ్చే పనివాడు, రచన వసుంధర గారు. ఈ కథ ఫిబ్రవరి 1993 bommarillu లో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? సుబ్బారాయుడు దగ్గర పనిచేసేవాడు బంధువులు రమ్మంటే తరలి శాశ్వతంగా దూర ప్రాంతాలకు వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయనకు కొత్త పనివాడు కావలసి వచ్చింది. విషయం తెలిసి వెంకడనేవాడు వెళ్ళాడు. నిన్ను పనిలోకి తీసుకునే ముందు నీ సామర్థ్యం నాకు తెలియాలి కదా. ఈ ఊళ్ళో సూరన్న అనే రైతుకి కూతురు పెళ్లికని 1000 వరహాలు అప్పిచ్చాను. ఇచ్చి ఇప్పటికి 2 ఏళ్లయింది. ఆ బాకీ వసూలు కావడం లేదు. వారం రోజుల్లో నువ్వు ఆ బాకీ వసూలు చేశావంటే నిన్ను పనిలోకి తీసుకుంటాను అన్నాడు సుబ్బారాయుడు. వెంకడు సూరన్న ఇంటికి వెళ్ళాడు. వాడెంత పేదవాడో ఇల్లు చూస్తేనే తెలుసుకోవచ్చు. ఇల్లు ఒక పక్క కూలిపోయింది, రెండో పక్క వాలిపోయింది. అందులోనే సూరన్న భార్య, రెండో కూతురు ఉంటున్నారు. వెంకడు వెళ్ళిన సమయానికి సూరన్న కూతురు దొడ్లో పాదులు సరిచేస్తోంది. సూరన్న భార్య భర్తకు సేవలు చేస్తోంది. సూరన్న కుక్కి మంచం మీద మూలుగుతున్నాడు. అప్పుడు వెంకన్న సూరన్నను పలకరించి తను వచ్చిన పని చెప్పుకున్నాడు. సూరన్న మాట్లాడాలనుకుంటే నీరసంతో మాట రాలేదు. వాడి భార్య వెంకడితో, నాయనా చూస్తున్నావు కదా మా పరిస్థితి, ఇలాంటప్పుడు 1000 వరహాలు ఎక్కడి నుంచి తెచ్చిచ్చేది అంది. అలాంటప్పుడు అప్పెందుకు చేశారు అన్నాడు వెంకడు నిరసనగా. అప్పుడు రోజులు బాగున్నాయి. సుబ్బారాయుడు గారి దగ్గరే 4 ఎకరాలు కౌలు చేసేవాడి సూరన్న. కూతురు పెళ్ళయ్యాక ఏడాదికి 500 చొప్పున 2 ఏళ్లలో బాకీ తీర్చేసి అప్పుడు రెండో కూతురు పెళ్లి కూడా చేయాలనుకుంటే మొదటేడాది పంట డబ్బంతా దొంగలు కాజేశారు. రోజులు గడపడం ఎలాగా అని బెంగ పెట్టుకుని చిక్కి శల్యమై రెండో సంవత్సరంలో కౌలు పని కూడా చేయలేకపోయాడు. నేను నా కూతురు దొడ్లో కూరలు పండించి నలుగురింట్లో చాకిరీ చేసి రోజులు గడుపుతున్నాం. ఈలోగా ఇల్లు కూలింది. ఇతడి రోగం ఎప్పటికి నయమవుతుందో తెలియక బెంగ పెట్టుకున్నాం. కాస్త దయతలిచి నువ్వే సుబ్బారాయుడికి చెప్పు అంది సూరన్న భార్య. మీరు దయతలిచి బాకీ తీర్చితే నాకు ఉద్యోగం దొరుకుతుంది. మీ గురించి నేనేం సిఫారసు చేస్తాను? వారం రోజుల్లో ఎలాగో అలా బాకీ తీర్చే ఉపాయం చూడండి. నేను మంచి మనిషిని కాను అన్నాడు సూరన్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ. దారిలో వాడికి సుబ్బారాయుడు ఎవరో వస్తాదు లాంటి వాడితో గొడవ పడుతూ కనిపించాడు. విషయమేమని అడిగితే 4 రోజుల్లో ఇస్తానని 100 వరహాలు తీసుకుని 4 ఏళ్లయింది.
గట్టిగా అడిగితే తొడలు కొట్టి మాట్లాడతాడు. ఇప్పుడు వీడి దగ్గర 500 వరహాలున్నాయి. వడ్డీతో కలిపి 200 వరహాలు ఇమ్మంటే నానా మాటలు అంటున్నాడు అన్నాడు సుబ్బారాయుడు. వెంకడు వెంటనే వస్తాదు రొంటిన ఉన్న వరహాల మూట లాక్కుని వాడినో తోపు తోశాడు. వాడలా చేస్తాడని తెలియక సిద్ధంగా లేని వస్తాదు వెల్లకితల పడ్డాడు. ఈలోగా మూటలోంచి 200 వరహాలు తీసి సుబ్బారాయుడికిచ్చి మిగతా మూట వస్తాదు మీదకు విసిరాడు వెంకడు. వస్తాదా మూట రొంటిన దోపుకుని లేచి నిలబడి, ఒరేయ్, ఏమరిపాటుగా ఉండగా చూసి తోయడం కాదురా, చేవ ఉంటే నాతో కుస్తీ పట్టు అన్నాడు. ఏమరిపాటుగా ఉన్నప్పుడు కాక మామూలుగా అయితే నువ్వు డబ్బిస్తావా? ఊరికే ఒళ్ళు పెంచావు తప్ప నీ బుర్రలో బుద్ధి శూన్యం. మనిషి ఏనుగును లొంగదీసుకున్నాడు, నువ్వు నాకో లెక్క అంటూ అప్పటికప్పుడు వస్తాదునెదుర్కొని వాడి దెబ్బలను సులభంగా తప్పించుకుంటూ కీలక స్థానంలో వాడిని దెబ్బతీస్తూ వెంకడు కొద్దిసేపట్లోనే వస్తాదును మట్టి కరిపించాడు. అప్పటికి చుట్టూ చేరిన జనాలు చప్పట్లు కొట్టారు. నువ్వు సామాన్యుడివి కాదు, నీ దగ్గర శిష్యరికం చేసి కొత్త పట్లు నేర్చుకుంటాను అన్నాడు వస్తాదు వెంకడికి దన్నం పెట్టి. నా దగ్గర శిష్యరికం చేయక్కర్లేదు, నా పక్షాన న్యాయముంది కాబట్టి నేను నెగ్గాను. నువ్వు న్యాయంగా ఉంటే నీకు మేలు జరుగుతుంది. ముందు సుబ్బారాయుడు గారికి దన్నం పెట్టి తప్పు క్షమించమను, ఆ తర్వాత ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయకు అన్నాడు వెంకడు. వస్తాద్ అలాగే చేసి వెళ్ళాక వెంకడు సుబ్బారాయుడితో, అయ్యా, తమరు ముందుగా నాకీ పని చెప్పాల్సింది, ఆ సూరన్న పని చెప్పారు అన్నాడు. ఇది కష్టమైనది, వసూలు తక్కువ. అది సులువైనది, వసూలెక్కువ. అందుకని నీకా పని చెప్పాను అని సుబ్బారాయుడు వెళ్ళిపోయాడు. ఆ రోజే వెంకడికి సూరన్న ఇంటి నుంచి కబురొచ్చింది. వెంటనే వెడితే సూరన్న భార్య, బాబూ, నీ గురించి విన్నాను. మేమా ఆడవాళ్ళం. మా సూరన్న నీ దెబ్బలకు తట్టుకోలేడు. మేముంటున్న ఇంటిని బాకీగా జమకెట్టేసి ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోతాం. సుబ్బారాయుడు గారు ఒప్పుకుంటారేమో అడుగు అంది వాడితో. ఆ విషయం మాట్లాడతానని వెంకడు సుబ్బారాయుడింటికి వెళ్ళి, అయ్యా, సూరన్న బాకీ నేను తీర్చుతాను. నెల నెల నాకిచ్చే జీతంలో మీరు కొంత మినహాయించుకునే షరతు మీద నన్ను మీ వద్ద వెంటనే పనిలోకి చేర్చుకోండి అన్నాడు. అదేమిట్రా, కండలు తిరిగిన వస్తాదినే మట్టి కరిపించిన వాడివి సూరన్నను నువ్వేం చేయలేవు. వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళగొట్టు. ఆ ఇంటిని నేను బాకీ కింద చెల్లు వేసుకుంటాను అన్నాడు సుబ్బారాయుడు. అయ్యా, వాళ్ళందుకు సిద్ధంగానే ఉన్నారు. కానీ పొగరుబోతులకు నేను దేహశుద్ధి చేయడానికి వెనుకాడను. సూరన్న వంటి నిస్సహాయులను ఏం చేయాలన్నా మానవత్వం అడ్డొస్తుంది. ఆ కుటుంబానికి నాలాంటి వాడి సాయం లేకపోతే సర్వనాశనమైపోతుంది. నేను సూరన్న కూతుర్ని పెళ్లి చేసుకుంటాను. సూరన్నకు వైద్యం చేయిస్తాను. కష్టాల్లోంచి బయటపడేదాకా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాను అన్నాడు వెంకడు.
సుబ్బారాయుడు శభాష్ అని వెంకన్ని మెచ్చుకుని, మానవత్వం కారణంగానే నేను సూరన్న బాకీ ఇంతకాలం వసూలు చేయలేకపోతున్నాను. నాకు సరైన పనివాడివి నువ్వే. నిన్ను చూస్తే పొగరుబోతులు భయపడతారు, నిస్సహాయులు మానవత్వం ఉన్నవాడివని మెచ్చుకుంటారు. నీ వల్ల యజమానికి చెడ్డ పేరు రాదు సరికదా, కొత్తగా మంచి పేరు వస్తుంది. తక్షణమే నువ్వు పనిలో చేరు అన్నాడు. వెంకడు సుబ్బారాయుడు వద్ద పనిలో చేరి ఆ ఊరిలో స్థిరపడి తను అనుకున్నవన్నీ సాధిస్తూ యజమానికే కాక ఊరికి కూడా మంచి పేరు తెచ్చాడు. ఇదండి bommarillu లోని వసుంధర గారి రచన పేరుతెచ్చే పనివాడు అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.